పిఠాపురం ఎమ్మెల్యేగా గెలుపొందిన దగ్గర నుండి కొణిదెల పవన్ కల్యాణ్ నియోజకవర్గ అభివృద్ధికి చేస్తున్న ఆలోచనలు,విధివిధానాలు నచ్చి జనసేన పార్టీలోకి వెళ్తున్నాను తప్ప పదవులు ఆశించి అసలు కానే కాదు అని పిఠాపురం మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు చెప్పారు. కొద్ది నెలల క్రితమే వైసీపీకి రాజీనామా చేసి దొరబాబు జనసేన పార్టీ తీర్థం పుచ్చుకునేందుకు తన అనుచరులు, అభిమానులు, వైసీపీకి చెందిన పలువురు ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలతో కలిసి వందకు పైగా కార్లలో భారీ ర్యాలీగా మంగళగిరి పయనమయ్యారు. ఇందులో భాగంగా పిఠాపురం మహారాజా కోట ఆవరణలో గల దొరబాబు క్యాంప్ కార్యాలయం వద్ద ఉదయం నుండి కోలాహలం మొదలైంది. పాదగయ క్షేత్రం వద్ద దొరబాబు కొబ్బరికాయ కొట్టి బయలుదేరారు.
రెండు పర్యాయాలు శాసనసభ్యుడిగా చేయడం, మరలా పవన్ కళ్యాణ్ గారు అయిన ఈ తొమ్మిది నెలల కాలంలో ఆయన నియోజకవర్గం పట్ల చూపిస్తున్నటువంటి విధి విధానాలు, నియోజకవర్గ అభివృద్ధి కోసం చేస్తున్నటువంటి ఆలోచన విధానాలు అన్నీ కూడా నచ్చి ఏదైతే ఈ పిఠాపురం నియోజకవర్గం, ఈ జిల్లా అంతా కూడా మరింత ముందుకి జనసేన పార్టీని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ రోజున భారీ ఎత్తున ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు మంగళగిరి కార్యాలయానికి ఆయన ఆహ్వానం చెప్పడం జరిగింది. వీరందరినీ కూడా తీసుకెళ్లి వారి సారథ్యంలో జనసేన పార్టీలోకి వీరందరినీ కూడా చేర్చే విధంగా వీరందరూ కూడా రాబోయే కాలంలో ఈ పిఠాపురం నియోజకవర్గ అభివృద్ధి కోసం పవన్ కళ్యాణ్ గారి యొక్క మరింత ఈ నియోజకవర్గంలో పది కాలాల పాటు రాజకీయ భవిష్యత్తుని ఈ నియోజకవర్గం నుంచే చెయ్యాలనే కోరికతోటి మేమందరం కూడా ఆయనకి మద్దతు ఇవ్వడానికి వెళ్తాం. రాజకీయంగా ఆ భగవంతుడు, మా తల్లిదండ్రుల ఆశీర్వాదాలు, ఈ పిఠాపురం నియోజకవర్గ ప్రజానీక ఆశీర్వాదాలతోటి, మా నాయకులు కార్యకర్తలు కష్టంతో రెండు పర్యాయాలు శాసనసభ్యుడిగా చేయడం, ఆ శాసనసభ్యుడిగా నా వంతు ఈ పిఠాపురం నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేయడం జరిగింది. ఇంకా రాబోయే కాలంలో చాలామంది అనుకుంటా ఉన్నారు, ఇవాళ జనసేన పార్టీలోకి వెళ్తే పెండెం దొరబాబు మళ్ళా ఏదైనా పదవి కోసం వెళ్తున్నాడనో రకరకాలుగా మాట్లాడుతున్నారు. నాకు రాజకీయాలకి, పవన్ కళ్యాణ్ గారికి, ఆ పార్టీకి సర్వీస్ చేయడానికి వెళ్తున్నాను తప్పించి నేను ఏ పదవి కూడా చేయనని కూడా నేను చెప్పడం జరిగింది. నాకు ఏ పదవి కూడా చేయను, నాకు అవసరం కూడా కాదు. నేను త్రికరణ శుద్ధిగా జనసేన పార్టీకి మరింత బలోపేతం చేయడానికి నా వంతు ఈ జిల్లాలో నాకుండే బందుపోటు కానీ, నాకుండే అనుసరగణం కానీ, నాకుండే సర్కిల్ కానీ అందరినీ కూడా జనసేన పార్టీని మరింత పెంచడానికి నా శక్తివంచన లేకుండా పనిచేయడానికి వెళ్తున్నాను తప్పించి, అంటే కార్యకర్తగా అయినా సరే జనసేన పార్టీకి నేను పనిచేస్తానని చెప్పి తెలియజేస్తాను.